ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు మృతదేహం కావలికి చేరుకుంది. గురువారం ఉదయం 7:30 గంటలకు ప్రత్యేక అంబులెన్స్లో మధుసూదన్ రావు మృతదేహం కావలికి చేరుకుంది. కావలికి చేరుకున్న మృతదేహాన్ని చూసేందుకు భారీగా ప్రజలు తరలివచ్చారు. మధుసూదన్ రావు పార్థివ దేహాన్ని పోలీసు అధికారులే స్వయంగా అంబులెన్స్లోంచి దించి వారి ఇంటికి తరలించడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఆ ప్రాంతానికి రావడం జరిగింది. పార్థివ దేహంతో పాటు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టకరమని వివరించారు. తీవ్రవాదుల దుశ్చర్యకు కావలివాసులు బలికావడం ఎంతో కలిసివేసిందని వివరించారు. కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
నిన్న జరిగిన ఇన్సిడెంటు చాలా బాధాకరమైనది. ఈ ఉగ్రవాద తీవ్రవాదులు దారుణంగా 27 మందిని పొట్టన పెట్టుకోవటం ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఖండించాలి. అందులో ముఖ్యంగా మన కావలి ఆంధ్రప్రదేశ్ సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించి కావలి వాసైన మధుసూదనరావు మరణించటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. మన ఆంధ్రప్రదేశ్లో ఒకరు విశాఖపట్నం, ఒకరు కావలిలో ఇటువంటి ఉగ్రవాది దాడిలో మరణించడం ఆ కుటుంబానికి, అదేవిధంగా ఇతర కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి మేము తెలియజేస్తున్నాం. మధుసూదనరావు గురించి ముఖ్యంగా అతను గతంలో అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అమెరికాలో ఎందుకు మన ఇండియాకు వచ్చి ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పిన మీదట అతను బెంగళూరుకి వచ్చి స్థిరపడి ఉద్యోగం చేసుకుంటూ రీసెంట్గా కావలి కూడా రావటం జరిగింది. వచ్చి ఆదివారం బయలుదేరి అటు పోవటం, ఈ దురదృష్టకరమైన చర్య జరగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం.
తీసి పైన పెట్టు.
ఆ కుటుంబానికి తప్పకుండా మనం అందరం కూడా ధైర్యాన్ని ఇవ్వాలి. పార్టీలకు అతీతంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా, అదేవిధంగా అన్ని రకాలుగా కూడా ఆ కుటుంబాల అందరికీ కూడా న్యాయం జరిగేలాగా చేయాలి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అందరూ కూడా ఆ కుటుంబానికి అండగా ఉండి, ఆ కుటుంబానికి గతంలో కేసీఆర్ దాదాపు 4 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది తెలంగాణలో. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ కుటుంబాన్ని అదేవిధంగా ఆదుకుంటే బాగుంటుందని కూడా నా యొక్క నమ్మకం. ఏదేమైనా ఇది చాలా దురదృష్టకరమైన చర్య. ఈరోజు ఒక తీవ్రవాదుగా దీంట్లో మన కావలి వాసి మధుసూదనరావు, సోమిశెట్టి మధుసూదనరావు మరణించటం మన కావలి నియోజకవర్గమే కాదు, మన నెల్లూరు జిల్లా అందరికీ, అదే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికీ కూడా బాధాకరమైన విషయమని తెలియజేస్తాం.
హరీష్ లోగో పైకి పెట్టు.
ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని, అతని ఆత్మకి శాంతి చేకూరాలని, ఇటువంటి చర్యలు మరీ మరీ జరగకుండా భారతదేశ ప్రభుత్వం చర్యలు తీసుకొని తగిన గుణపాఠం ఆ ఉగ్రవాదులకి చెప్పాలని మేమంతా కూడా కోరుతున్నాం. ఏదేమైనా అతని ఆత్మకి శాంతి, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని మేము మనసారా కోరుకుంటున్నాం. Thank you.